Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఉమ్మనీరు తగ్గినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు ఇలా వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి నార్మల్గా మనం కొన్ని రోజుల నుంచి ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ గురించి వీడియోస్ అయితే క్లియర్గా షేర్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట.
సో వెళ్ళిపోదాం.
సో ఉమ్మనీరు గురించి ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మీరు కింద కామెంట్ చేయొచ్చు, ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తాను. సో ఇక ఈ వీడియోలో ఏంటంటే ఉమ్మనీరు తగ్గినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం క్లియర్గా తెలుసుకుందాం. ఖచ్చితంగా ఉమ్మనీరు లెవెల్స్ అనేవి మనకి ఎనిమిది నుంచి పద్దెనిమిది సెంటీమీటర్స్ ఉండాలి. సో కొందరిలో తొమ్మిది సెంటీమీటర్స్ కూడా ఉంటూ ఉంటాయి. సో అప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే అది నార్మల్ అయినప్పటికైనా కూడా ఒకవేళ తర్వాత కూడా తగ్గకుండా ఉండడానికి డెఫినెట్లీ మనం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఫస్ట్ జాగ్రత్తలోకి వచ్చేటప్పటికి మనము ఉమ్మనీరు తగ్గినప్పుడు ఫస్ట్ అది నార్మల్గా ఉండడానికి మనం ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అంటే ఎనిమిది నుంచి పది గ్లాసుల వాటర్ నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో తాగాలి. ఒకవేళ ఒలిగోహైడ్రామ్నియస్ అంటే ఐదు సెంటీమీటర్స్ కంటే ఉమ్మనీరు తగ్గినప్పుడు ఇంకా ఎక్కువగా వాటర్ తాగాలన్నమాట. సో ఉమ్మనీరు లెవెల్స్ పెరగడానికి ఖచ్చితంగా బాడీ అనేది హైడ్రేట్గా ఉండాలి. బాడీ హైడ్రేట్గా ఉండాలి అంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. సో ఎనిమిది నుంచి పది గ్లాసుల వాటర్ డైలీ తీసుకుంటూ ఉండాలి. ఇంకొంచెం అంతకన్నా ఎక్కువగా తీసుకున్నా ఏం పర్వాలేదు. నార్మల్గా లీటర్స్లో ప్రకారంగా చూసుకుంటే మూడు నుంచి నాలుగు లీటర్ల వాటర్ డెఫినెట్లీ డైలీ తీసుకుంటూ ఉండాలి హండ్రెడ్ పర్సెంట్. ముఖ్యంగా ఇది చలికాలం టైం, సో ఇప్పుడు ఎక్కువగా వాటర్ కంటెంట్ అనేది తాగాలి అనిపించదు, కానీ తీసుకోవాలి. ఎందుకంటే మీ బేబీ ఎదుగుదల బాగుండాలి అంటే ఖచ్చితంగా ఉమ్మనీరు లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉండాలి. సో మనము డైలీ తీసుకోవాలి. మీకు అనిపించవచ్చు, అక్క ఇంత వాటర్ అంటే ఏం తీసుకోగలుగుతాం ఈ చలికాలంలో అని మీకు అనిపిస్తే అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఫ్రూట్స్ పరంగా, జ్యూసెస్ పరంగా తీసుకోవాలి. అంటే ఫ్రూట్స్ని జ్యూసెస్ రూపంలో పట్టి తాగొచ్చు. ముఖ్యంగా అందులో షుగర్ కంటెంట్ అసలు యాడ్ చేయకూడదు. సో అలా తీసుకోవచ్చు. నార్మల్గా కొబ్బరి బొండాలు అవి తీసుకోవచ్చు, వాటర్ మిలన్స్, లేకపోతే కీర దోశ, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి వాటర్ పుష్కలంగా ఉంటాయి. అలాగే వెజిటేబుల్స్, వెజిటేబుల్స్లలో సోరకాయ, బీరకాయ, ఇందులో కూడా వాటర్ కంటెంట్ చాలా పుష్కలంగా ఉంటుంది. సో ఇవి కూడా తీసుకోవచ్చు అనమాట. వీటితో పాటు ఆకుకూరలు, సో పాలకూర, తోటకూర, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి వాటర్ కంటెంట్ చాలా పుష్కలంగా ఉంటుంది. సో మన బేబీ ఎదుగుదలకి ఉపయోగకరమైన పోషక విలువలు అన్నీ కూడా ఇందులో ఉంటాయి. సో మనకు ఉమ్మనీరు లెవెల్స్ని నార్మల్కి తీసుకురావడంతో పాటు బేబీ ఎదుగుదలగా ఉంచడానికి కూడా ఇవి చాలా యూజ్ అవుతాయి. సో ప్రతిరోజు కూడా మీ యొక్క డైట్లో ఇవన్నీ చేర్చుకోండి ఉమ్మనీరు కంటెంట్ అనేది తక్కువగా ఉన్నప్పుడు. సో దీంతో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే ఉమ్మనీరు తక్కువగా ఉన్నప్పుడు డెఫినెట్లీ రెస్ట్ అనేది తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే లోపల బిడ్డకి ఉమ్మనీరు అనేది సరిగ్గా లేకపోవడం వల్ల ఒత్తిడి అవుతుంది అనమాట, చాలా ఇబ్బంది పడిపోతుంది బేబీ. సో ఫ్రీగా తిరగలేదు. సో అట్లా ఫ్రీగా తిరగనప్పుడు ఏమవుతుంది అంటే మీరు అటు ఇటు నడవడం, ఫాస్ట్గా నడవడము, పనులు అవన్నీ చేసేటప్పుడు ఏమవుతుంది అంటే బేబీకి ఒత్తిడి అవుతుంది. ఒత్తిడి అవ్వడం వల్ల కొన్నిసార్లు బేబీ కరెక్ట్గా జన్మించకపోవచ్చు అన్నమాట. సో ఏమైనా ప్రాబ్లమ్స్తో జన్మించవచ్చు, అంటే హ్యాండ్కి సంబంధించి, లెగ్స్కి సంబంధించి. సో కరెక్ట్గా ఉండకపోవచ్చు. అందుకనే మీరు డెఫినెట్లీ రెస్ట్ అనేది తీసుకోవాలి. సో పడుకునేటప్పుడు కూడా కొంచెం కాళ్ళు అనేవి పైకి పెట్టుకోవడం అట్లా చేయాలి. అలాగే కూర్చుండే విధానం కూడా, సో చాలామంది కింద కూర్చుండే అలవాటు ఉంటుంది. ప్రెగ్నెన్సీ టైంలో కింద కూర్చోవద్దు. ముఖ్యంగా ఈ ఉమ్మనీరు హెచ్చు తగ్గులు ఉన్న వాళ్ళు అస్సలు కింద కూర్చోవద్దు, కొంచెం పైన కూర్చోవాలి. సో వీలైనంత వరకు మీరు నార్మల్గా మన ఇండియా కల్చర్ ప్రకారం పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాం అత్తవారిండ్లలో. సో అక్కడ మనం కూర్చోలేకపోతాం పైన, అయినా కూడా పర్వాలేదు. సో మీ కండిషన్ అర్థమైన వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకోకపోయినా ఏం పర్వాలేదు, వాళ్ళ గురించి మీరు పట్టించుకోకండి. ఖచ్చితంగా పైననే కూర్చోండి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా డెఫినెట్లీ చైర్ల పైనే కూర్చోండి. పడుకునే విధానం కూడా కాళ్ళు కొంచెం పైకి పెట్టుకొని, అంటే ఏదైనా పిల్లో అట్లా అడ్జస్ట్ చేసి పడుకోండి. అండ్ పడుకునేటప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. సో లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే ఏంటంటే మనకి బిడ్డకి ఉండ మీకు ఇద్దరికి కూడా బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుతుంది, ఉమ్మనీరు లెవెల్స్ అనేవి కూడా పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో కాబట్టి లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. ఇట్లాంటివన్నీ చేయాలి. అండ్ హెవీ హెవీ వెయిట్స్ ఎత్తకూడదు. సో ప్రెగ్నెన్సీ టైంలో మనకి అవి ఏంటి, అవి నార్మల్గా ఉన్న వాళ్ళైతే ఎత్తడానికి ట్రై చేస్తారు నార్మల్ డెలివరీ అవ్వడం కోసం అనేసి, కానీ మీరు అలా చేయకూడదు. సో ఎక్సర్సైజ్లు వచ్చేటప్పటికి కొన్ని కొన్ని చిన్న చిన్నవి లైట్గా వాకింగ్ చేసుకోవడం, నెమ్మదిగా వాకింగ్ చేయడము కొన్ని అట్లా చేయాలి. కొంచెం ఏంటంటే కొంచెం మీకు పీస్ఫుల్గా కోసం కొన్ని వ్యాయామాలు చేయాలన్నమాట, అంటే కొద్దిగా మీ మైండ్ రెస్ట్ కోసం. సో ముఖ్యంగా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. అతి టెన్షన్స్ వల్ల కూడా బీపీ కంట్రోల్స్ అయితే ఉమ్మనీరు లీకేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది, కంట్రోల్ లేకపోతే, బీపీస్ కంట్రోల్ లేకపోతే. అందుకనే మీరు ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. సో మీకు చిన్న చిన్న పనులు ఇంట్లో చేసుకోవచ్చు, కాకపోతే మరీ హెవీ వెయిట్స్ అట్లాంటివి అయితే ఎత్తకూడదు. వీలైనంత వరకు మెట్లు ఉంటే కనుక ఎక్కడం దిగడం పదే పదే ఆ మాత్రం అవి కూడా ఏం చేయకూడదు. సో మీరు ఇప్పుడే నార్మల్ డెలివరీ కోసం ఏం ట్రై చేయకూడదు. అండ్ చాలామంది ఇంటర్ కోర్స్ గురించి కూడా అడుగుతున్నారు. సో ఉమ్మనీరు హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు ఇంటర్ కోర్స్ కూడా అవాయిడ్ చేయాలి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you so much.